Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు సమ్మర్ స్పెషల్ మామిడికాయ పప్పు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు. ఎప్పుడు చేసుకునే స్టైల్లో కాక కొంచెం డిఫరెంట్గా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను ఇక్కడ 1 కప్ కందిపప్పు తీసుకున్నాను, 2 మ్యాంగోలు, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్ తీసుకోవాలి. మామిడికాయలు వాష్ చేసుకొని ఫిల్ రిమూవ్ చేసుకోవాలి. మామిడికాయలు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్ తీసుకొని పప్పు వాష్ చేసుకోవాలి. 2-3 టైం వాటర్ యాడ్ చేసుకొని ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. మ్యాంగో పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. మ్యాంగో పిక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, వాటర్ యాడ్ చేసుకోవాలి. 1 tablespoon turmeric powder, 1 tablespoon oil add చేసుకొని మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, 4 విజిల్స్ అయితే పప్పు కుక్ అయిపోయిందండి. 1 tablespoon turmeric powder, 1 tablespoon red chilli powder, 1.5 tablespoon salt add చేసుకొని ఇలా స్పూన్తో మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. వేయించుకొని కుక్ చేసుకోవాలి 10 to 15 minutes. Green chillies add చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ ఎక్కువే గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ మీ తినే బట్టి, కారాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. 15 తర్వాత చూస్తే పప్పు అనేది ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి.
2-3 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. 2-3 రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్. అయితే ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పప్పులో యాడ్ చేసుకోవాలి. టేస్టీ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేరే బౌల్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే వేడివేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు తినేదానికంటే ఇలా చేసుకొని తిన్నారంటే 4 ముద్దలు ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీ, హెల్దీ కూడా.